జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి ప్రశ్న, గృహానికి ఉత్తర భాగంలో మనకు బాత్రూమ్ అనేది ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే దాని గురించి మనం కూలంకషంగా తెలుసుకుందాం. వాస్తుశాస్త్రరీత్యా మనకు ఉండేటువంటి దిక్కులు అనేటువంటి కొన్ని ఉంటాయి కాబట్టి ఆ దిక్కులలో మళ్ళీ మనం డిగ్రీస్ అనేది కొన్ని అన్వయం చేసుకుంటున్నాము. ఈ దిక్కుల ప్రకారంగా చూసుకున్న, డిగ్రీస్ ప్రకారంగా చూసుకున్నా కానీ మన ఇంటికి 360 డిగ్రీస్ అంటే 0 డిగ్రీ ఎక్కడైతే వస్తుందో ఆ 360 డిగ్రీస్ ఉండేటువంటి చోట బాత్రూమ్ ఉండరాదు. అయితే ఏదైనా ఒక గృహ నిర్మాణం చేపట్టిన కొంతకాలం తర్వాత అన్నదమ్ముల యొక్క భాగాలు చేసుకున్న తర్వాత మనకు వాళ్ళకు అనుగుణంగా ఉండే విధంగా బాత్రూమ్స్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఒకటి ఇమేజ్ తీసుకుంటే డాబా పైనుంచి తీసినాము, ఇంటికి మధ్యలో ఒక రూమ్ లాగా ఉంది. అది యాక్చువల్గా అన్నదమ్ముల భాగాలు చేసుకొని తూర్పు పోర్షను పడమర పోర్షను ఉండేటువంటి విధంగా రెండు భాగాలు చేశారు. ఉత్తరం రోడ్డు ఉంది. అదే తూర్పు పోర్షన్ వాళ్ళకి వాయువ్య భాగంలో బాత్రూమ్ కావాలని చెప్పేసి బాత్రూమ్ ఏర్పాటు చేసుకున్నారు. అది ఇంటికి మధ్యలో అయిపోయింది ఉత్తరంలో. అట్లాగనే వెనక పడమర పోర్షన్ వాళ్ళకి అది ఈశాన్యంగా తీసుకుంటుంది. అంటే తూర్పు పోర్షన్ ఉండే వాళ్ళకేమో వాయువ్యం అయింది, పడమర పోర్షన్ వాళ్ళకేమో ఈశాన్యం అయింది. అయితే ఒక గృహ నిర్మాణం చేపట్టిన తర్వాత భాగాలు చేయటం అనేది మంచిది కాదు. కాబట్టి ఆ విధంగా బాత్రూమ్స్ ఏర్పాటు చేయడంలో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉంటాయి అంటుంటారు. కాబట్టి అదేవిధంగా అనుభవిస్తూనే ఉన్నారు కాబట్టి వాటి వీలైనంత తొందరగా తొలగించాలని చెప్పి తెలియచేయడం అయింది. కాబట్టి ఉత్తర భాగంలో ఇట్లాంటి పరిస్థితుల్లో ఉండే బాత్రూమ్స్ ఉండటం అనేది మంచిది కాదని చెప్పి తెలియచేయడం అవుతుంది. జై శ్రీమన్నారాయణ.